Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ntr భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఈరోజు 14వ తేదీ నుంచి కూడా ntr భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో వీరందరికీ సంబంధించి పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం సదరం స్లాట్స్ అయితే నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి అయితే స్లాట్స్ అయితే ఓపెన్ చేసిందండి. ఈ సదరం స్లాట్స్ అనేది వీరైతే బుక్ చేసుకుంటే నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. అలా అవుతే కనుక వారికైతే డిఎంహెచ్ఓ ఆఫీస్ ద్వారా, ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకున్న వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి సదరం సర్టిఫికెట్లు అయితే ఇష్యూ చేస్తారండి. అయితే ఈ ప్రక్రియ అంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే చేస్తామని చెప్తున్నారు. ఇదివరకు అయితే 40 రూపీస్ అయితే తీసుకుండేవారు, కానీ ఇప్పుడైతే ఈ సదరం సర్టిఫికేట్ ఇష్యూ చేసే టైంలో కూడా ఈ యొక్క డబ్బులన్నీ తీసుకోమని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం క్లారిటీ చేసింది. అయితే రాష్ట్రంలో పర్టికులర్గా ఎవరైతే ఈ యొక్క దివ్యాంగ సోదరులు ఉన్నారో, సో వీరు గతంలో చాలా వరకు సదరం స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. అయితే వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరైతే నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి అప్లై చేసుకుంటారో వారికి అవుతాయండి. కాబట్టి ఆల్రెడీ వెయిటింగ్ లిస్ట్లో ఎవరికైతే అప్లై చేసుకుంటే సదరం స్లాట్స్లో స్క్రీన్ టెస్ట్లకి వెళ్ళాలనుకుంటున్నారో సో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఉంటుందండి. వాళ్ళకి ఫస్ట్ పేర్లు అయితే వస్తాయి, వాళ్ళకైతే షెడ్యూల్ అయితే చేస్తారు. దీని తర్వాత ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి కూడా తర్వాత అయితే అవుతాయండి. అయితే ఈ స్క్రీనింగ్ టెస్ట్లు కంపల్సరీ అయితే మీరు అయితే అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. అటెండ్ అవుతేనే మీకైతే సదరం సర్టిఫికేట్ అయితే వస్తుంది. సదరం సర్టిఫికేట్ ఉంటేనే మీరైతే ntr భరోసా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సామాన్య భద్రత విషయానికి వస్తే కనుక ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే కనుక ఆధార్ కార్డులో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ntr భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పిందండి. కానీ ఇక్కడ దివ్యాంగ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా వారికి సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి. ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి సదరం సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుందండి. అలా సదరం సర్టిఫికేట్ ఉంటేనే వారైతే దివ్యాంగ పెన్షన్ 6,000 కానీ, 15,000 కానీ, ఇక 10,000 పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈరోజు 14వ తేదీ అండి. 14వ తేదీ నుంచి కూడా రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే ఒక సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇది అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా పెన్షన్లు, ntr భరోసా పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి రాబోతున్నాయంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ntr భరోసా పెన్షన్ సంబంధించి కీలక అప్డేట్ అయితే చేసిందండి. రాష్ట్రంలో ఎవరైతే ntr భరోసా పెన్షన్లు పొందాలనుకుంటున్నారో వీరందరికీ సంబంధించి 2025 సంవత్సరం సంబంధించి కొత్త మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఆదేశాలు రాగానే, సో తదుపరి మనకి ఈ యొక్క అప్డేట్స్ రాగానే అప్పటి నుంచి కూడా ntr భరోసా పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలు అనేవి వస్తాయి. కాబట్టి ఆ